రామ రామ రామ
కట్టుకున్న భార్య
రామ రామ రామ
నన్ను కాలెత్తినంటావా నానా?
రామ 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 రామ.
ఒరేయ్!
ఏందిరా
నువ్వెంత నీ లెక్కెంత నీ విశాలం ఎంత పాపాత్ముడా! ఎంతసేపు బతలాడాలి కొడక, రారా రారా అంటే రారంటున్నారా బోసిరి కొడక.
మొదలు వాకిట్లకెళ్ళి బయట నడిచి మాట్లాడు.
ఒరే
నా ఇల్లు చిన్నది బోసిడికే.
నేనుగంటే నువ్వు వచ్చినావు, నువ్వుగంటే నేను వచ్చిండ్రా బోసిడికే. నువ్వు వచ్చేదేందిరా?
ఏహే పో.
నా భార్య గుంటల గొర్రాయి పట్టేదేందిరా? నా చిన్న కొడుకు లేడారా? ఏడు రోజులే నా కొడుకుతో నాకు గోత్రం పెట్టించుకుంటా. ఈ రాజ్యం నాదే, ఈ దేశం నాదే. నా భార్య దానానికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నా భార్య కాటదానం వేసుకుంటే నువ్వు లెక్క నారబోసిడికే.
ఏమన్నావు ఇప్పుడు?
ఈ రాజ్యం ఈ దేశం ఏంటి బంగారం నా లక్షలు ఖర్చు పెట్టి నా భార్య నాకు దానం చేసుకుంటా.
రాజ్యం దేశం ఏంటి బంగారం మొత్తం నాదంటున్నావా?
అవును
ఓహో నాయనా, మర్చిపోయినావే.
ఏందిరా
నువ్వు దేవుళ్ళ పూజలకు పోంగా రాజ్యము దేశం ఏంటి బంగారం మొత్తం నా పేరు మీద పట్టా చేసిపోయినావు.
చేసిన?
నచ్చినాది రాజ్యం దేశం నాది, నీది కాదు.
నీదైనా నాది కాదా, నాదైనా నీది కాదా?
సొత్తు గలపకు కుయ్య. రాజ్యం దేశం ఏంటి బంగారం మొత్తం నాది. భూమంతా రాజు, ఇది మొత్తం నాది. ఏకన్నా కొత్త ఓ బాడుగా రే, నాది రాజ్యం దేశం.
నీ దినాల పెట్టుకోరా ఇక, అదంతా నీ దినాల పెట్టుకో. అయ్యా రాజా, నువ్వు రాజు, నువ్వు దొరవు, నువ్వు పిచ్చకుంట్లోని
నేను రాజును, నేను దొరను. ఓ లంజ కొడుక, పటేలురా నేను, సర్పంచ్ నేను.
పటేలు.
నచ్చినాదిరా.
ఒరే కొడక,
కొడకా అనకు, నువ్వు కొడకా అనకు, నడిచినాదు బాగా చెత్త బోసిడికే.
ఒరి కొడక, రాజ్యం నీదంటున్నావు, దేశం నీదంటున్నావు కొడుకో.
నాది లోకాన్ని అడుగు,
అయినా పర్వాలేదు కుమారుడా,
అయినా పర్వాలేదు కుమారుడా,
అయ్యా అయినా పర్వాలేదు కుమారుడా.
అయినా పర్వాలేదు కుమారుడా,
కొడక నేను పోత కానీ నా కొడుకు,
కొడకనైనా పోతగానే నా కొడుకా.
ఒరి కొడక నేను వెళ్ళిపోతున్నా గాని కొడక, నీ యొక్క తల్లి నా భార్య అగ్గిదానం వేసుకోవాలి.
ఏం కావాలి చేసుకోపో.
అగ్గిదానం వేద్దామంటే పెయ్యి ఎంత కొట్టినా పేరుకు కొత్త రూపాయి లేదు కొడుకు. కుమ్మరింటి కుండ, శాలింటి బట్ట, కోటింటి జాలాలు, మాది ఇంటి డబ్బులకు నువ్వు నాకొక్క 50,000 చేతులు పెడితే నా భార్య దిన కర్మ వెళ్ళిన తర్వాత దాని కష్టం వేసి ఒక్కడికి రెండు, రెండుకు నాలుగు, 50,000కు 50,000 మళ్ళా వ్యాపారం ఉండంగా తీసుకొచ్చి నీ చేతిలో పెడతా. ఒక్క 50,000 రూపాయలు కొడక మీ అవ్వ అంత్యక్రియలకు చేతిలో పెట్టు.
నేను అడగద్దు మరిగా. మెండడు సంపాదించిన మిడాయి పోట్లమని 50,000 అట. అయితే కొత్త కుండదేంది అవ్వా పోదట్నా?
సాంప్రదాయం కొడుక.
అంటే కోమటింటి పేలాలు కావాలి, కాలింటి బట్ట కావాలి. ఓ పాత బట్ట కట్టుకో, నీళ్ళ మీద కప్పితే
గట్ల కాదు కొడుక, చిన్నాడు గవే కడతారా?
నువ్వు
ఏ నేను చచ్చిపోయిన కోట్ల బట్టలు ఉన్నాయి కదా నాకు.
నువ్వు చూడత్తావురా?
చూడా నా పెళ్ళం లేదా? మంచి మంచి బట్టలు కప్పుతుంది నా మీద.
నీ పెళ్ళాం నువ్వు మాత్రం పోతారు.
నాయనా నువ్వు చెప్తే నేను ఇచ్చేటోని కాదు, లోకం చెప్తే ఇస్తా నేను.
అడుగు కొడుక లోకాన్ని.
ఏ నవ్వులా లచ్చవను దసు ఇత్తా నీకు అమ్ముసిపోయింది ఒకటి.
ఇయ్యరా మరే? మరి ఇయ్యరా? ఇవాటు ఇస్తా, ఇవాటి ఇటు
ఇటు కమ్మలు ఇటు మరి తోలుకోపో, మరి తోలుకోపోయి తోలుకో తోలుకోపో.
దావయ్యా ఇతరా.
ఒరే ఒరే నాయన, ఇవల్ల ఈరోజు రూపాయి కొత్త నీకు ఇచ్చటోని కాదు నాయన. ఒక్క గడియ సేపు నాయనతున్నామనుకో కర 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 గొంతలు వస్తారా ఓ నాన్న నీది. ఈ రాజ్యం నాది, దేశం నాది, అండి బంగారం నాది ఉన్నది. పైసా కొత్త కూడా నీ పేరు మీద లేదు కాబట్టి ఒక రూపాయి పిల్లని ఇచ్చటోని కాదు, నేను వచ్చేటోని కాదు. నేను నీ దిక్కున్న కాడ చెప్పుకోపోరా నువ్వు.
నా కొడుకు ఊమంతరాజను గింతపాటి కొడుకు అని ఆనాడు తెలిస్తే కొడుకను పుట్టినాడు. నా కొడక ఊమంతరాజను పుట్టినాడు, నీ బొడ్డు కోసిన కొడలితోటి నీ గొంతు కొత్తే నువ్వు ఆనాడే సద్దురా కొడుకు. అవ్వరాల నా కొడుకు కింద నడితే నా కొడుకు కాళ్ళకు మన్నంటుతదాని నా కొడక నిన్ను కన్నా నీ తల్లిరా ఎలబొచ్చ మీద ఎత్తుకొని ఆడిచ్చింది పాడిచ్చింది కొడక. ఎలబొచ్చ మీద ఎత్తుకున్నాడు చిన్న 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 కాళ్ళతోటి జలశాతి మీద దంతుంటే అవ్వా నా కొడుకు నడక నేర్చుకుంటుండని నీ తల్లి పుట్టెడు సంబురపడ్డదిరా. ఇయ్యల్ల ఏకంతో నేను ఎత్తే కొడక భార్య నీకు తెలుస్తలేదు, అయ్య నీకు తెలుస్తలేదు, అవ్వ నీకు తెలుస్తలేదు. అవ్వ నచ్చిందంటే కొడక అది నాకు అవ్వ కాదంటున్నావు, నువ్వు నాకు అయ్యవు కాదు, పుట్టినోడు చెల్లె కాదు, తమ్ముడు కాదంటి వార కొడకా. కొడుకులు కొడుకులు అంటారవ్వా, గిటువంటి కొడుకులు భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కొడుకులు పుట్టినాడే గలగని తల్లిదండ్రులకు పుత్రోత్సాహము. కొడుకులు పెరిగి పెద్దగా అయినాడు, కొడుకులు పెడతారా అని కాదు, కొడుకులు తిడతారా అని కాదు, పప్పు పాయాసం పెడతారా అని కాదు, పలహారం పెడతారా అని కాదు. కొడుకులు పెట్టినా పెట్టకున్నా, తిట్టినా తిట్టకున్నా తనకి అవ్వదచ్చిన్నాడు అయ్యదచ్చిన్నాడు. తలవర్రాయి పెట్టన్నాట కొడుకులే అమ్మా.
ఎంత పాడి కొడుకు వైతివిరా ఎల్ల మీ అవ్వ చచ్చిపోతే కొడక అవ్వ నేను చూడనంటున్నావు, అవ్వ దగ్గరికి నేను రానంటున్నావురా కొడకా. నువ్వు రాకున్నా మంచిదే కొడక, నువ్వు రాకున్నా పర్వాలేదురా. ఊరు మీది ప్రజలందరికీ ఆనాడు నా భార్య ఉన్ననాడు అందరికీ ఎంతో దానం చేసిన, ఎంతో ధర్మం చేసిన. ఇయ్యల్ల అందుకే అంటారవ్వా, మానవునికి ధనం ఎప్పటికీ శాశ్వతము కాదు, గరిబితనమే శాశ్వతము. ఉన్ననాడు మురువద్దు మానవుడు, లేనినాడు ఎడవద్దు కలిమి దేవులనేటి రెండు కావటి కుండలంటారమ్మా. కాకాయి కలకాలం బతుకుడెందుకు, హంసాయి 6 నెలలు బతికింది సాలదా, పందాయి 10 ఏళ్ళు బతికేదెందుకు, నందాయి 4 ఏళ్ళు బతికింది సాలదా. ఓరి కొడుకులారో నువ్వు రాకున్నా పర్వాలేదురా, ఇప్పుడే నేను ఈ సుభాసేన పట్టం లోపల కొడుకో వాడవాడ తిరుగుతారా, గల్లి గల్లి తిరుగుతా. ఓ అవ్వలాలా, నా కొడుకు ఎల్లగొట్టిండవ్వా, నా కొడుకు మంచోడు కాదవ్వా, నా భార్య కట్టదానం చేసుకుంటా, అవ్వ మీ బంద పంచనవో, అవ్వ మీ కాళ్ళు మొక్కుతా, నా భార్య కట్టదానానికి 5వ 10వ దానం వేయిండ్రవ్వా, మీ బంద పంచను. ఇప్పుడు చేసిన దానాలు మళ్ళా జన్మల గక్కడి గత్తది. దానము చెరని పదార్థము, ధర్మము చెరని పదార్థం అంటారవ్వా. వాడు కొడుకును బిడ్డను బావు కట్టుకున్నాడు అవ్వా.
ఏ.
ఇక నేను పోతున్నా అవ్వలాల కొడుకును బిడ్డను చేతులు పట్టుకున్నాడు. కానాడు కన్న తండ్రి అయినా ఓరవరి అరినా మాసనాల అయ్యని వాడు వాడు అడవిలమాను హరినామ స్మరణ అయ్యని వాడు.
హరే రామ సరారే ఎనివాడు హరే రామ హరే రామ సరారే ఎనివాడు
అరే హరినామ స్మరణ అయ్యని వాడు వాడు అడవిలమాను హరినామ స్మరణ అయ్యని వాడు.
హరే రామ సరారే ఎనివాడు హరే రామ హరే రామ సరారే ఎనివాడు.
వరవర తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు అవి అడవిల గుళ్ళు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు
తిరుపతి రంగ చూడని కళ్ళు హరే రామ తిరుపతి రంగ చూడని కళ్ళు
ఆ కాశీ కైలాసము తిరగని కళ్ళు అవి మంచపు మల్లు. కాశీ కైలాసము తిరగని
కాదే కైలాసోదరి కళ్ళు అది మట్టంబలు. కాదే కైలాసోదరి కళ్ళు.
దాన ధర్మంబు ఎయ్యని దాదా, దాన ధర్మంబు ఎయ్యని దాదా, వాడు అడవిల దూత. దాన ధర్మంబు ఎయ్యని దాదా,
దాన ధర్మము ఎయ్యని దాత అడిగదోదో. దాన ధర్మము ఎయ్యని దాత.
ఒరవన దాన ధర్మంబు ఎయ్యని దాదా, వాడు అడవిల దూత.
బంద్ చేయాలి, బంద్ చేయాలి.
దాన ధర్మంబు ఎయ్యని దాదా,
దాన ధర్మము ఎయ్యని దాత అడవిలదోదో. దాన ధర్మము ఎయ్యని దాత.
ఒరవన దాన ధర్మంబు ఎయ్యని వెళ్ళు అవి ఎర్రని ఎల్లు. దాన ధర్మంబు ఎయ్యని వెళ్ళు.
దాన ధర్మము ఎయ్యని వెళ్ళు ఆ ఎర్రగెల్లు. దాన ధర్మము ఎయ్యని వెళ్ళు.
శివ శివ ఎవరి గతి ఎటులాయున్నదో ఈశ్వరుని కెరక, ఎవరి కర్మ ఎటులాయున్నదో.
ఆ ఎవరికైతే ఎడలా ఉన్నదో ఈశ్వరుని ఎరక, ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో.
ఎవరి గతి ఎటులాయున్నదో ఈశ్వరుని కెరక, ఎవరి కర్మ ఎటులాయున్నదో.
ఎవరికైతే ఎడలా ఉన్నదో ఈశ్వరుని ఎరక, ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో.
అంత సత్యారిశ్చంద్రుడు అబద్ధమాడలేక,
ఇట్రా.
అంధకారే అబద్ధమాడలేక.
అంత సత్యారిశ్చంద్రుడు అబద్ధమాడలేక ఆలి పిల్లల నమ్మి మాలవాని చెంతలోన, మాలవాని చెంతలోన కాటికా పాలుగాసి మల్ల రాజ్యమేలలేదా?
ఎవరికైతే ఎట్లా ఉన్నదో ఈశ్వరుని ఎరక,
నీకంటే కదమ్మంటారా?
ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో.
తందనాన మరి దేవనందనాన.
తందానే తానా.